హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా ఇదైతే గురువారం రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. గురువారం రోజు ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. అమ్మ ఇంటి దగ్గరికి అయితే రమ్మని చెప్పింది. సరే ఇంకా అమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఇంకా పనులన్నీ కూడా మార్నింగే కంప్లీట్ చేసేసాను. ఇంకా ఈరోజు అయితే నేను మార్నింగే దీపారాధన కూడా చేసేసానండి. పిల్లలు లేక ముందుగానే దీపారాధన కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా సెవెన్కి అలా దీపం అంతా కూడా పెట్టేసి ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా పిల్లలకు కూడా ఈరోజు మార్నింగే టిఫిన్ టిఫిన్ కానీ మధ్యాహ్నానికి భోజనం కూడా రెడీ చేసేసానండి. ఇంకా ఈరోజు అయితే పిల్లలు రెడీ అవుతూ ఉన్నారు స్కూల్కి. ఇంకా వాళ్ళు రెడీ అయ్యే లోపల అయితే వంటలు అవన్నీ కూడా స్టార్ట్ చేసేసి రెడీ చేసేసాను. ఇంకా మార్నింగ్ పిల్లలు తినడానికి అయితే దోశ చేస్తూ ఉన్నానండి. ఇంకా మధ్యాహ్నానికి ఇంకా మా ఆయన ఉంటాడు కదా ఇంట్లో, ఇంకా ఆయనకి ఇంకా బఠానాలు పులుసు చేసేసి ఇంకా రైస్ పెట్టేశాను. ఇంకా పిల్లలకు కూడా మార్నింగే వంట కూడా అయిపోయింది కదండి. ఇంకా పిల్లలకు కూడా ఈరోజు రైసే ఇచ్చి పంపించేసాను. రైస్ చేసేసి ఇంకా బఠానాల పులుసు కూడా వాళ్ళకి కూడా బాక్సెస్లో అయితే పెట్టేసి ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరేశారండి. ఇంకా మా ఇంటి ముందర ఈ మల్లి చెట్టు మొగ్గలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. మార్నింగ్ టైంలో ఇలా పూలు సూపర్గా ఉన్నాయండి. ఇంకా వాటిని అయితే చూస్తున్నాను. ఇంకా కోసి తల్లో అయితే పెట్టుకుందామని ఎప్పుడు కూడా లక్ష్మీనారాయణకే పెడతానండి. సరే ఇంక ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదా, ఇంకా సరే పెట్టుకుందాము బాగున్నాయి అనేసి ఇంకా పువ్వులన్నీ కూడా కోసాను. అసలు ఈ చెట్టు అయితే నేను నర్సరీలో తీసుకొని వచ్చుకున్నానండి. చాలా అసలు కష్టపడ్డాను ఈ చెట్టు పైకి రావడానికి. ఇంకా దానికోసం ఎరువు అట్లాంటివన్నీ వేసి కూడా ఇప్పుడిప్పుడైతే అది పువ్వులు వస్తూ ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. అది గుండు మల్లి చెట్టు. ఆ చెట్టు కోసం నేను రెండు మూడు నర్సరీలు తిరిగానండి నాకు ఆ చెట్టు కావాలనేసి. ఇంకా అక్కడ నుంచి ఒకతే ఒక చోట అయితే తిరుపతిలో అయితే దొరికింది. ఇంకా ఇది డబల్ మల్లి అండి. ఇది ఈ మొగ్గలు కూడా అసలు చిన్న మినీ రోజ్ లాగా అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి. నాకు చాలా ఇష్టము. ఇది మంచి సెంటు వాసన వస్తుందండి. జాస్మిన్ సెంట్ ఉంటుంది కదా, ఆ సెంటు వాసన వస్తాయి ఈ మల్లె మొగ్గలు, చాలా బాగుంటాయి. అసలు ఈ పువ్వులు చూడండి, మొగ్గే చూడండి ఎంత పెద్దదిగా ఉంటుందో దీనికి. ఇంకా ఈ పువ్వు అయితే చిన్న రోజా పువ్వు అంత అయితే ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి ఈ చెట్టు. ఇప్పుడిప్పుడైతే కొన్ని కొన్నిగా పూలు పూస్తూ ఉన్నాయి, ఒక ఫైవ్ సిక్స్ అలా పూస్తూ ఉన్నాయి. సరే ఇంక ఇవన్నీ కూడా కట్టి తల్లో పెట్టుకుందాం అనేసి కోసాను మార్నింగు. ఇంకా పిల్లలు కూడా బయలుదేరేశారు. ఇంకా నేను కూడా బయలుదేరుతూ ఉన్నానండి. ఎయిట్ థర్టీకి అలా బయలుదేరుతున్నాను అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా కోసి అయితే వాటిని తల్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా వెళ్ళే దారిలో అయితే బాబా టెంపుల్ అయితే ఉంటుంది. ఈ బాబా టెంపుల్ నాకు చాలా ఇష్టం అండి. నేను చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి కూడా ఈ బాబా టెంపుల్కి వచ్చేదాన్ని. అప్పటి నుంచి నాకు ఈ బాబా గుడి అంటే చాలా ఇష్టము. వెళ్ళి చాలా రోజులు అయిపోయిందండి. సరే ఇంకా వెళ్ళే దారిలోనే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఈ బాబా టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా అక్కడ దిగి బాబాని దర్శనం చేసుకొని ఇంకా ఈరోజు గురువారం కదా, ఇంక ఉపవాసంతోనే వెళ్ళాను టెంపుల్కి కూడా. వెళ్ళేసి ఇంకా బాబాని అయితే దర్శనం చేసుకొని బాబాకి హారతి అయితే తీసుకొని చాలా బాగుంటుందండి ఈ టెంపుల్, నాకు చాలా ఇష్టము. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు ప్రతి వారం వారం కూడా గురువారం వెళ్ళేదాన్ని ఈ బాబా టెంపుల్కి. ఇక్కడ బాబా వారికి అన్నదానం కూడా చేస్తారండి ప్రతి గురువారము. ఇంకా సాయంత్రం టైంలో అయితే పల్లకి సేవ అట్లాంటివన్నీ కూడా చేస్తారు. చాలా బాగుంటుంది ఈ టెంపుల్.
ఇది రేణిగుంటలో ఉంటుందండి ఈ టెంపుల్. ఇంకా రేణిగుంటలో నుంచి దిగి ఇంకా బస్సులో అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇంకా అందువల్ల అయితే ఇంకా ఇక్కడే బాబా గుడిని కూడా దర్శనం చేసుకొని వెళ్దాంలే అనేసి బాబా దగ్గరికి అయితే వచ్చాను. అలాగే మీకు కూడా అయితే చూపిస్తున్నానండి. చాలా ఇష్టం నాకు. ఇక్కడ నుంచి అయితే మా అమ్మ వాళ్ళ ఇల్లు ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ నుంచి నేను బస్ ఎక్కి అయితే వెళ్ళిపోతాను. ఇంకా అలాగే బాబా గుడిని దర్శనం చేసుకొని వెళ్దామనేసి ఇంకా బాబా గుడికి అయితే వచ్చానండి. ఇంకా పక్కనే కూడా వినాయకుడి స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడికి కూడా వచ్చి వినాయకుడి దగ్గర దర్శనం చేసుకొని ఇంకా నవగ్రహాలను అయితే చుట్టేసి ఇంకా ఇవన్నీ దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి అయితే బయలుదేరేసి వెళ్ళిపోయానండి. చూడండి, మా తమ్ముడు కొడుకు నాకు బంగారు క్యూట్ బంగారం వీడు. ఇంకా నేను ఫోటోలు వీడియోలు అట్లాంటివి ఏదైనా తీసానంటే చూస్తూ ఉంటాడు, సెల్లు వైపే చూస్తూ ఉంటాడు వాడు. వాడికి వీడియోలు అంటే ఫొటోస్ అట్లాంటివన్నీ కూడా వాడికి భలే ఇష్టము. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. మా అమ్మ ఇవన్నీ కూడా వీడియో తీస్తూ ఉంటావా అంటే నవ్వుతూ ఉంది. ఇంకా మా పప్పి చూడండి మా అమ్మ దగ్గర ఎంత బాగా పడుకో ఉందో. ఇంకా కొద్దిసేపు అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే మా ఇంటికి అయితే వచ్చేస్తూ ఉన్నాను. ఇదంతా కూడా మా ఊరండి, అంటే విలేజ్ మా అమ్మ వాళ్ళది. చాలా బాగుంటుంది ప్రశాంతంగా. ఇంకా మా నాన్న అయితే నన్ను రిటర్న్ అయితే ఇంటికి తీసుకొస్తూ ఉన్నాడు. ఇంకా వచ్చేదారిలో ఆంజనేయ స్వామి టెంపుల్ నా షార్ట్ వీడియోలో ఉంటాయి కదండి ఆంజనేయ స్వామి. ఇక్కడ మా నాన్న ప్రతి వారం కూడా స్వామివారికి తులసి దళాలు, తమలపాకులు, పువ్వులు అవన్నీ కూడా ప్రతి వారం శనివారం శనివారం ఇక్కడ తీసుకొని వచ్చిస్తాడు ఈ టెంపుల్లో. ఇంకా అందువల్ల అక్కడ దిగేసి మా నాన్న నేను ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని ఇంటికి అయితే వచ్చేస్తామండి. ఇంకా ఈ రోజు అయితే నేను ఇంటికి ఒక త్రీకి అలా వచ్చేసాను. ఇంకా మా ఆయనకి ఆఫీస్ పరంగా బయట అయితే వెళ్ళాలనేసి అంటూ ఉన్నాడు. ఇంకా అందువల్ల ఆయనకి క్యారియర్ చేసి వెళ్ళడానికి అయితే ఇంటికి తొందరగా అయితే వచ్చేసానండి. ఇంకా మా ఆయన ఆయనకి తీసుకెళ్ళడానికి పూరీలు అయితే ఇంకా అప్పటికప్పటికే వచ్చి ఇంకా పిండి అంతా కూడా కలిపేసి ఇంకా పూరీలు అయితే చేసి ఇచ్చాను. ఇంకా మా ఆయన బాక్సెస్ అయితే పెట్టేశాను. ఆయన కొంచెం ఆఫీస్ పరంగా బయట అయితే వెళ్ళాడండి. ఇంకా అందువల్ల ఆయన క్యారియర్స్ అయితే చేసి పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా మా మిల్కీ చూడండి, మా బంగారము. నేను ఊరు నుంచి వచ్చినాను కదా, ఇంకా నా కోసం అమ్మ ఎక్కడో వెళ్ళిపోయేసి ఇప్పుడే వచ్చిందని అసలు వదలడం లేదు వచ్చినప్పటి నుంచి. ఇంకా దాన్ని ఎత్తుకునేదానికి కూడా నాకు టైం లేదండి. ఇంకా మా ఆయన పంపించేసిన తర్వాత ఇంకా మా మిల్కీతో కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేశాను. ఇంకా ఈవినింగ్ టైంలో ఇలా మీకు తెలుసు కదండి, ఇంకా ఈవినింగ్ టైంలో ఇలా కోళ్ళు అవన్నీ కూడా చూసుకుంటూ వాటికి మేత అవన్నీ వేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలైతే ఈవినింగ్ మమ్మీ నాకు బోండాలు చేసి అని మా పెద్ద పాప అయితే అడిగింది. ఇంకా పాప కోసము ఇంకా బోండాలు అవి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఇది రవ్వ బోండాలు. శనగపిండిలో ఒక కప్పు రవ్వ వేసుకుంటే చాలా బాగుంటుంది, కరకర అంటూ చాలా బాగుంటుందండి. ఈ బెన్సి రవ్వ అండి ఇది. ఈ బెన్సి రవ్వకి మనం ఒక కప్పు బెన్సి రవ్వ అయితే తీసుకున్నాను నేను. ఇక శనగపిండి మనకి ఎంత శనగపిండి కావాలో అంత శనగపిండి తీసుకొని ఒక కప్పు కానీ ఒకటిన్నర కప్పు కానీ బెన్సి రవ్వ అయితే వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా అయితే ఇంకా దా పిండిలోకి వేసేసి బాగా కలిపేస్తానండి. కొద్దిగా సాల్ట్, సోడా పిండి వేసేసి మనకి ఎంత వాటర్ కావాలో కొంచెం చూసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకునేస్తాను పిండి. ఇది చాలా బాగుంటుంది. ఈ రవ్వ వల్ల మనకి బోండాలు కూడా కరకర అంటూ చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇంకా ఇది మా పెద్ద పాప కంటే చాలా ఇష్టము. ఇంకా అందువల్ల ఇంకా దానికి ఇంకా ఈవినింగ్ ట్యూషన్ నుంచి రాగానే మమ్మీ నాకు అవి చేసి అని అడిగింది పాప. సరే ఇంకా ఇంకా బోండాలు అయితే ఇంకా నైట్ ఇంకా సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది కదండి. ఇంకా సరే ఇంకా పిల్లలు అడుగుతున్నారనేసి ఇంకా ఈవినింగ్ టైంలో ఈ విధంగా బోండాలు అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను వాళ్ళకి. ఇది చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో రవ్వ వేసాం కదా, చాలా బాగుంటుంది. ఇది వెరైటీగా అనిపిస్తుంది కదండి మీకు రవ్వ, కానీ మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎక్కువగా లైక్ చేస్తారు, చాలా బాగుంటుంది. అసలు చల్లటి క్లైమేట్ అప్పుడైతే తిన్నామంటే ఇంకా చాలా బాగుంటుందండి బోండాలు. ఇంకా దీనికి కాంబినేషన్గా అయితే నేను ఇంకా కారం అయితే చేశాను. మీకు తెలుసు కదండి నేను కారం చేస్తాను, చాలా బాగుంటుంది. అది దోశ కూడా చాలా బాగుంటుంది. ఇంకా బాగా కలిపేసి ఇంకా చిన్న చిన్నవిగా అయితే నేను బోండాలు అయితే వేసిచ్చాను పిల్లలకి. ఇంకా దాంతో బోండాలకి అద్దుకొని తినడానికి ఇంకా కారం కూడా రెడీ చేసి ఇచ్చానండి. ఎర్రగడ్డలు, టమోటాలు, ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, ఈ మూడు. ఇంకా కావాలంటే మనం తెల్లగడ్డలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇదైతే చాలా సింపుల్. ఎర్రగడ్డలు, టమోటాలు, ఎండుమిరపకాయలు మిక్సీకి వేసుకొని దాంతోపాటు కొంచెం ఉప్పు వేసేసి మిక్సీకి మెత్తగా అయితే వేసేస్తానండి. వేసేసి ఇంకా మనకు కావాలంటే మనము ఆవాలు అలా ఆవాలు కొద్దిగా కరివేపాకు వేసి ఆయిల్లో మనం తిరగబాత కూడా చేసుకోవచ్చు. వద్దు అంటే కూడా అలాగే తినచ్చు, చాలా బాగుంటుందండి. అసలు ఈ బోండాలకి కారం కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా ఇదైతే ఈవినింగ్ టైంలో ఇంకా పిల్లలకి అయితే చేసి ఇచ్చాను. ఇంకా ఇలా తిన్నప్పుడు వాళ్ళు నైట్ ఇంకా టిఫిన్ అట్లాంటివి కానీ ఏమి తినరండి, ఇంకా ఇదే తినేస్తారు. ఇంకా ఈ విధంగా అయితే పిల్లలకైతే ఈవినింగ్ టైంలో చేసి ఇచ్చాను. ఇంకా కారంగా తినడానికి అయితే కారం వేసి ఇచ్చానండి. ఈ బోండాలు అయితే చాలా బాగుంటాయి. ఇంక మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. ఉత్త శనగపిండే కాకుండా ఇలా రవ్వ కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకైతే నేను ఇంకా ఒక్కొక్కటిగా వేసిస్తూ ఉన్నానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగొచ్చింది. ఇంకా పిల్లలకు కూడా అయితే పెట్టిస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళ ప్లేట్స్ అయితే వాటిలో కూడా కొంచెం కారం అయితే వేసేసి ఇంకా ఈ బోండాలన్నీ కూడా వేసి వాళ్ళకి ఇస్తూ ఉన్నానండి. చాలా బాగుంటుంది ఇది. ఇంకా పిల్లలకు అప్పుడప్పుడు ఇలా వెరైటీ వెరైటీగా చేసిస్తూ ఉంటాను. శనగపిండిలో రవ్వ కానీ ఇట్లా బెన్స్ రవ్వ ఉంటుంది కదండి, బెన్స్ రవ్వ కూడా అయితే వేసుకోవచ్చు, మామూలు రవ్వ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకి ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి పిల్లలు ట్యూషన్ నుంచి రాగానే ఇలా ఏదో ఒకటి మనం చేసిస్తే వాళ్ళకు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి తింటారండి పిల్లలు. ఇంకా ఇలా ఒక్కొక్కటిగా వేసిస్తూ ఉన్నాను. ఇంకా నేను కూడా ఇవే మేము ఇంకా నైట్కి అయితే నేను ఇంకా టిఫిన్ అట్లాంటివి ఏం చేయలేదండి, ఇంకా ఇదే కంప్లీట్ చేసేసాను నేను. మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కూడా మీ ముందుకైతే వస్తూ ఉంటాను. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.